హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి రొటీన్గా గోబీతో వచ్చేసి బజ్జీ, అలాగే పకోడీ, అలాగే గోబీ మంచూరియా ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా క్యాలీఫ్లవర్ తోటి. అవి కాకుండా కొంచెం స్పెషల్గా, కొంచెం స్పైసీగా, క్రిస్పీగా ఈరోజు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. స్నాక్స్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేసేద్దామో చూసిద్దామండి. ముందుగా వచ్చేసేసి ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. పీసెస్ అనేది మరీ పెద్దగా ఉండకుండా చూసుకోండి. పెద్దగా ఉంటే ఏంటంటే అంత క్రిస్పీనెస్ ఉండదన్నమాట, మెత్తగా అయిపోతుంది. ముందుగా ఈ క్యాలీఫ్లవర్ పీస్లలో కొద్దిగా కల్లుప్పు అండ్ బాగా మరిగించుకున్న హాట్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే క్యాలీఫ్లవర్లో కనిపించని పురుగులు ఉంటుంటాయి కదా చిన్న చిన్నవి, అవి క్లీన్ చేసుకోవడానికని హాట్ వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలానే హాట్ వాటర్లో ఉంచేసేసుకొని నెక్స్ట్ ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ ఒక జల్లీలోకి వేసుకుని ఒకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి తీసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఒక ప్లేట్లోకి నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఓన్లీ కార్న్ఫ్లోర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను అండి, ఇంకెటువంటి పిండిలో యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ ఇక్కడ నేను కారం యూస్ చేయకుండా ఎండుమిర్చిని కొద్దిగా మిక్సీలో పట్టి అది ఒక half table spoon and pepper powder, మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే బ్లాక్ సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి చాట్ మసాలా. నెక్స్ట్ పిజ్జాలోకి యాడ్ చేస్తాం కదండి, ఆర్గన్స్ అంతా మిక్స్ ఉంటుంది కదా, అది వచ్చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇవంతా పిండి అంతా బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇందులో ఆల్రెడీ మనం పెప్పర్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి ఆల్రెడీ స్పైసీనెస్ అనేది ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసేసి మెయిన్ ఏంటంటే పిజ్జాలో యాడ్ చేసే ఆర్గన్స్ అయితే ఉంటుంది కదా, అది యాడ్ చేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. దానివల్ల ఏంటంటే నెక్స్ట్ ఒక జల్లోకి తీసుకున్నాం కదా, క్లీన్ చేసుకొని క్యాలీఫ్లవర్ పీసెస్ని అవి యాడ్ చేసేసుకొని పిండిలోకి మొత్తం పిండి అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ముందుగా అయితే వాటర్ అయితే యాడ్ చేయకూడదండి. పిండి అంతా బాగా పట్టేలాగా ముందుగా ఏంటంటే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి వాటర్ అవసరమైతే కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా ఒక 2 or 3 table spoon వరకు యాడ్ చేశానండి, వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదు. ఏంటంటే కార్న్ఫ్లోర్ మనకి లూజ్ అయినట్టే కనిపిస్తుంది కానీ కొంచెం గట్టిగానే ఉంటుంది కార్న్ఫ్లోరు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పట్టాలి పీస్కి అనేది, ఈ విధంగా పడితే సరిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగానే ప్రిపేర్ చేశానండి, పిల్లల స్నాక్స్ బాక్స్ కోసమని ప్రిపేర్ చేశాను కొంచెము. ఇవన్నీ నేను సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇవి ఒక్కొక్కటిగా ఇలా తీసేసుకొని వేసుకోవడానికి వచ్చేస్తుందండి, చేతికి కూడా ఏం అతకదనమాట. మనం ఇక్కడ ఓన్లీ కార్న్ఫ్లోర్ మాత్రమే యూజ్ చేసాం కాబట్టి ఈజీగా తీసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగానే డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ మరగగానే ఒక్కొక్కటి ఈ విధంగా తీసేసి ఆయిల్లో వేసేసుకోవచ్చు.
ఏంటంటే మనం ముందుగానే పిండి కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకొని అప్పటికప్పుడు కావాలన్నా కానీ ఈ స్నాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, కొంచెం కొత్తగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. రెగ్యులర్గా తినేవాళ్ళు స్నాక్స్ రొటీన్గా ఏం తింటాము అనుకున్న వాళ్ళు కొంచెం కొత్తగా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం నేను అన్నీ ఒకేసారి ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకొకరికి అనేది షేర్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి నా వీడియో అనేది రికమెండ్ అవుతుందన్నమాట. అందుకనే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేసుకున్నానండి. ముందుగా ఏంటంటే కొద్దిగా కదపకుండా ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలండి. ఆ తర్వాతకి ఒక 2 మినిట్స్ కలుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు వేగిపోయాయి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఆయిల్లోంచి తీసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకొని యాడ్ చేసుకోండి. దీంట్లోకి కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనకి ఈజీగా అప్పటికప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కాదండి, ముందుగా కలిపి పెట్టుకొని ఎప్పుడైనా స్నాక్స్ టైంలో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. Thank you very much watching.